శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. Kouthaa TV వీక్షకులందరికీ కూడా కార్తీక మాసం రెండవ రోజు శుభాకాంక్షలతో కార్తీక మహాత్మ్యాన్ని రెండవ భాగం రెండవ అధ్యాయాన్ని చెప్పుకుందాం ఈరోజు. జ్ఞానానందమయం దేవం నిర్మలం స్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురుస్సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశమనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూథముఖ్యం శ్రీరామదూతం శరసా నమామి. యత్ర యోగీశ్వరః కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీర్విజయో భూతిర్ధ్రువా నీతిర్మతిర్మమ. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఈ విధంగా వశిష్ఠ మహాముని జనక మహారాజుతో చెబుతున్నాడు, కార్తీక మహాస మాస మహాత్మ్యం ఉన్న వారికి మనోవాక్కాయ కర్మల నుండి కూడా విడుదల కలుగుతుంది. కార్తీక మాసంలో సోమవారం వ్రతం ఆచరించేటువంటి వారు పరమశివుని అనుగ్రహ పాత్రుడై శివ సాయుధ్యాన్ని పొందుతారు. కార్తీక మాసంలో చేసేటువంటి స్నాన దాన జపాదులు అశ్వమేధాది యాగ ఫలితాన్ని ప్రసాదిస్తాయి. ఈ వ్రతాన్ని ఆరు విధాలుగా చేయాలి చేయొచ్చుటండి. ఏమిటంటే, ఒకటి ఉపవాసము, రెండు ఏకభుక్తము, మూడు నక్తము, నాలుగు తాను అడగకుండా ఉంటూ ఇతరులకు పెట్టినది తినడము, ఇతరులు పెట్టినది తినటము, ఐదు స్నానము, ఆరు తిలదానము. ఈ విధంగా మొట్టమొదటి మొట్టమొదటిది ఉపవాసం. శక్తి ఉన్నటువంటి వారు ఉపవాసం చేసి శివునికి అభిషేకం చేసి తులసి తీర్థం మాత్రమే తీసుకుని మర్నాడు అన్నదానం చేసి తర్వాత భోజనం చేయటం, ఇది మొట్టమొదటిది. అలాగే ఉపవాసం చేయలేనటువంటి వాళ్ళు ఉదయాన్నే స్నానం చేసి జపం చేసుకుని దేవతారాధన మొదలైన వాటిని యథావిధిగా పూర్తి చేసుకుని మధ్యాహ్నం భోజనం చేసి రాత్రి మాత్రం భోజనం చేయకూడదు. ఇది ఏకభుక్తం, ఒంటిపూట భోజనం. రాత్రి పండ్లు పాలు తీసుకోవచ్చు. ఇక మూడవ పద్ధతి, ఉదయాన్నే స్నానం చేసి జపం చేసుకుని అభిషేకం, పితృదేవతారాధన మొదలైన వాటినన్నింటినీ కూడా నిర్వహిస్తూ పగలంతా ఉపవాసం చేస్తూ పురాణ పఠనములతో కాలక్షేపం చేసి రాత్రి నక్షత్ర దర్శనం చేసిన తర్వాత భోజనం చేయాలి. ఇదో మూడో విధానం, నక్తం అంటారు దీన్ని. నాలుగవ పద్ధతి, పగలంతా ఉపవాసం ఉండి ఎవరిని ఏమీ అడగకుండా సాయంత్రం ఎవరైనా పట్టుకొచ్చి ఏదైనా పెడితే కనుక దానిని తినడం వల్ల కూడా సోమవార వ్రతం చేసినట్లు అవుతుంది. దీన్ని అయాచిత వ్రతం అంటారు. ఐదవ పద్ధతి, మంత్రయుక్తంగా స్నానం చేసి జపాదులను చేసుకుని చేయాలి. ఆరో పద్ధతి, కార్తీక సోమవారం నాడు నువ్వులు దానం చేసినా కూడా విశేషమైనటువంటి ఫలితాన్ని పొందుతారు. అందుచేత తిలదానం కూడా చాలా మంచిది. ఈ ఆరు పద్ధతులలో ఏదో ఒకటి ఆచరించకపోయినట్లయితే కుంభీపాక నరకాన్ని ప్రా ప్రాప్తిస్తుంది. అనాథ స్త్రీలు ఈ వ్రతం చేయటం వలన విష్ణులోకాన్ని పొందుతారు. కార్తీక మాసంలో పగలంతా ఉపవాసం ఉండి భగవతారాధనలో కాలం గడిపి రాత్రి నక్షత్రాన్ని చూసిన తర్వాత భోజనం చేస్తూ ఈ విధంగా ఐదు సోమవారాలు పంచనక్తములు కనుక చేసినట్లయితే శివ సాయుధ్యం పొందుతారు. పంచనక్తం ఆచరించేటువంటి వారు నమక చమక సహితంగా రుద్రాభిషేకం కూడా చేసుకుంటూ ఉండాలి. ఈ సందర్భంగా ఒక కథ చెబుతున్నాను, విను జనక మహారాజా అని చెప్పి వశిష్ఠ మహాముని ఈ విధంగా చెప్పాడు. పూర్వకాలంలో కాశీరాజ్యంలో ఒక పురోహితుడు ఉండేటువంటి వాడు. అతనికి నిష్ఠుర అనేటువంటి ఒక కుమార్తె ఉన్నది. ఆమె మంచి సౌందర్యవత సౌందర్యవంతురాలు, కానీ సౌందర్యానికి తగినటువంటి సద్గుణములు మాత్రం లేవు ఆవిడికి. సిగ్గు భయం విడిచిపెట్టేసింది. కులధర్మాన్ని ఖాతరు చేయదు, గయ్యాళిగా తయారయ్యింది. తల్లిదండ్రులకు తలవంపులు తెచ్చిపెట్టేటువంటి ఆమెను చూసి భయానక మార్గంలో నుంచి తీసుకురావాలని ఎంతో ప్రయత్నం ప్రయత్నించ ప్రయత్నించారు. నయానా భయానా కూడా ఎన్ని రకాలుగా చెప్పినా కూడా వారికి వారి వల్ల కాలేదు. అప్పుడు వాళ్ళు ఏం చేశారంటే తుదకు ఆవిడ్ని ఇంటి నుండి వెళ్ళగొట్టారు. అది అయిపోయిన తర్వాత ఆవిడ తిరుగుతూ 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 సంచారం చేసుకుంటూ సౌరాష్ట్ర దేశానికి వెళ్ళింది. సౌరాష్ట్ర దేశంలో వేద వేదాలు వేదాంగాలు చదువుకుని నియమనిష్టలతోటి సద్గుణాలతోటి విరజిల్లుతూ ఉన్నటువంటి మిత్రశర్మ అనేటువంటి ఒక బ్రాహ్మణున్నాడు. ఆ పండితుడిని అతను చూసింది. ఆవిడ చూసి ఆయన్ని వెన్నంటి దురదృష్టవశాత్తు నిష్ఠురును ఆయన చూడడం జరిగింది. ఆ జరిగేసరికి ఆ నిష్ఠురను చూసి ఆమె అందం చందాలకు హోయలకు ఆశ్చర్యపోయాడు. ఆమె గుణగణాలు గమనించకుండా మనసిచ్చి వివాహం చేసుకున్నాడు. పరిణయం పది పదుల పంట అనే నానుడి నుంచి అతనికి స్ఫురించలేదు ఆ నానుడి. కొంతకాలం వాళ్ళిద్దరూ సుఖంగా కాలక్షేపం చేశారు. కానీ భర్త మంచితనాన్ని, దయార్ద్ర హృదయాన్ని నిష్ఠుర గమనించలేకపోయింది. పుట్టుకతో వచ్చిన బుద్ధి పుడకలతో కానీ పోదుగా అన్నట్లుగా తన వ్యభిచార బుద్ధిని విడిచిపెట్టలేకపోయింది. ఆమె దుష్ప్రవర్తనను అత్తమామలు కూడా భరించలేక చివరికి కొడుకు చెప్పారు. మిత్రశర్మ తన భార్య మీద మమకారంతో ఏమీ చేయలేకపోయాడు. అభిమానం అడ్డు రావడం వలన చేసేది లేక అత్తమామలు ఇల్లు విడిచి వెళ్ళిపోయారు. ఆ తర్వాత అత్తమామలు ఇల్లు విడిచి వెళ్ళిపోయిన తర్వాత నిష్ఠురకు ఇంకా పూర్తి స్వాతంత్రం లభించింది. ఆమె ఆగడాలకు అంతు లేకుండా పోయింది. ఆమె చేసే పనులు భరించలేక భర్త చూసుకుంటాడనేటువంటి ఇంగిత జ్ఞానం లేక కూడా లేకుండా తన దయ లేకపోవడం కూడా, దయ అనేది లేకపోవడం వల్ల ఆమె భర్తను నానా హింసలు పెడుతూ ఉండేది. ఆ బ్రాహ్మణుడు పడరాని పాట్లు పడుతూ గృహస్థ ధర్మానికి ఎక్కడో లోపం వస్తుందనేటువంటి భయం చేత ఆమెను విడిచిపెట్టలేకపోయాడు. ఎంత నిర్లిప్తంగా ఉంటున్నప్పటికీ తన స్వేచ్ఛా విహారానికి నిశ్చలకు అడ్డంగా కనపడ్డాడు మిత్రశర్మ. కాబట్టి ఆయన్ని హతమార్చాలి అనేటువంటి దురుద్దేశంతో ఒక పెద్ద బండ తెచ్చి వాటి తల పగలగొట్టి శవాన్ని నూతిలో పారవేసి ఏమీ ఎరగనట్లుగా ఉంది. ఆ తర్వాత ఆవిడ ఆటపాటలతోటి, ఆవిడ సుఖ సంతోషాలతోటి, ఆవిడ వ్యభిచారాన్ని వృత్తిగా ఎంచుకుని చాలా విశేషంగా బ్రతకడం మొదలుపెట్టింది. కొంతకాలం అయిన తర్వాత ఆమెలో సదాచారం ఎక్కడా కనపడట్లేదు. అంతేకాదు, ఆవిడ ఓ గుడికి వెళ్ళటం కానీ, భగవంతుడు ప్రార్థించడం కానీ, పశ్చాత్తాప బుద్ధి కానీ, దయ కానీ, భూతదయ కానీ ఏదీ లేదు. పండితులను, విద్యావేత్తలను కూడా వెక్కిరిస్తూ ఉండేది. ఇలా ఉండగా కొంతకాలానికి ఆమెలో యవ్వనం పోయింది, ముసలితనం ప్రవేశించింది. ముసలితనం ప్రవేశించి ఆరోగ్యానికి గురైంది. ఇక విటులు రాకపోకలు కూడా తగ్గిపోయాయి. అందం అడిగంటిపోయింది. ఆర్థిక సమస్యలు మాత్రం అందలం ఎక్కాయి. అప్పుడు ఆవిడ కష్టాలనే కారడవులో కాలు పెట్టింది. ఆమెను చూసి చేతరించుకునే వాళ్లే కానీ జాలి పడేవారు, అయ్యో పాపం అనుకునేవారు కూడా ఎవరు లేకుండా పోయారు. తిండి కూడా తినలేక, ఉండటానికి ఇల్లు లేక, గడవక ఆవిడ నానా బాధ పడుతూ పాపాల ఫలితాన్ని అనుభవిస్తూ చివరకు దిక్కులేని చావు చనిపోయింది. ఆ తర్వాత యమదూతలు ఆమెను తీసుకుని యమధర్మరాజు దగ్గరికి తీసుకుని వెళ్ళేసరికి యమధర్మరాజు చూశాడు. యమధర్మరాజు అడిగాడు మా చిత్రగుప్తుణ్ణి, ఆవిడ చేసిన పాపములు ఏమిటి అని అడిగాడు. తగిన తగిన విధంగా శిక్షణ విధించాలి కదా మరి అన్నాడు. యమధర్మాన యముని ఆజ్ఞానుసారం యమభటులు ఆమెను చిత్రగుప్తుడు చెప్పాడు, మహానుభావ, ఈవిడ చేసినటువంటి అగచారములు ఇన్ని అన్నీ కాదు, అకృత్యములు ఇన్ని అన్నీ కాదు అని చెప్పి చెప్పాడు. ఆ చెప్పిన ప్రకారంగా యముడు ఆజ్ఞానుసారము యమభటులు ఆమెను ఎర్రగా కాల్చిన ముళ్ళ ఉక్కు స్తంభాన్ని కౌగులించుకునేటట్లు చేశారు. క్షణికమైనటువంటి సుఖం కొరకు వ్యభిచారం చేస్తే యమలోకంలో అనుభవించాల్సిన శిక్షలు ఏమిటో ఆమెకు అర్థం కాలేదు. బాధ భరించలేకపోయింది. ఆమె భర్తను తగల తల పగలగొట్టి చంపించినందుకు శిక్షగా యమదూతులు ఆమె తల పగలగొట్టేటట్టు మోదారు. సలసలా కాచిన రక్తాన్ని నోట త్రాగించారు. సలసలా కాగిన సీసాన్ని చెవులలో పోశారు. పరనింద వేసి ఉండటం వలన నాలుగు ముక్కలు ముక్కలుగా చేశారు. ఈ విధంగా ఆమెకు ఆమెకు అనేక విధములైనటువంటి బాధలు అనుభవింపజేశారు. తర్వాత చివరకు కుంభిణీపాతంలో అనే నరకంలో తలక్రిందులుగా పడేశారు. ఆ నరకాన్ని అనుభవించిన తర్వాత భూమి మీద పదిహేను మార్లు ఆవిడ కుక్కగా జన్మించింది. పదిహేనవ జన్మలో ఒక కార్తీక సోమవారం రోజున ఎంత తిరిగినా కూడా కుక్కకు ఆహారం లభించట్లేదు. ఆ జన్మను కార్తీక సోమవారం అవడం చేత ఒక బ్రాహ్మణుడు సాయంత్రం వరకు నక్తముండి ఉపవాసం ఉండి సాయంత్రం బలి అన్నాన్ని బయట వేసి ఆయన స్వామిని ప్రాణ ప్రార్థన నమస్కారములు చేసి భోజనం చేయడానికి ఉపక్రమిస్తున్నాడు. అదే సమయంలో ఈ బలి అన్నం తినడానికి అత్యంత ఆకలితో ఉన్నటువంటి ఈ నిష్ఠుర అనేటువంటి ఆవిడ కుక్క రూపంలో వెళ్ళి దాని మీద పడింది.
పడేసరికి ఆయన ఉదయం నుంచి కూడా ఉపవాసం ఉండి కార్తీక మాస వ్రతాన్ని ఆచరిస్తూ ఉన్నాడు కాబట్టి ఆ పుణ్య ఫలితం చేత ఆ బలి అన్నం తినగానే ఆ కుక్క ఓ బ్రాహ్మణోత్తమ, ఓ మహానుభావ అంటూ పెద్దగా అరవడం మొదలుపెట్టింది. అది విన్నటువంటి బ్రాహ్మడు బయటకు వచ్చాడు. ఏం జరిగిందని చెప్పి నన్ను చెప్పి ప్రశ్నించేసరికి తన కథంతా చెప్పింది. నాకు పూర్వజన్మ స్మృతి కలుగుతోంది అని చెప్పేసరికి అయితే విషయమంతా గ్రహించాడు బ్రాహ్మణోత్తముడు. ఈరోజు కార్తీక సోమవారం కదా, నేను పగలంతా కూడా ఉపవాసం ఉండి ఈ బలి అన్నం వేసిన తర్వాత ఆ భోజనం చేశావు కాబట్టి దాని ఫలితంగా నీకు పూర్వజన్మ స్మృతి స్మృతి కలిగింది కాబట్టి నీవు నిప్పును తెలిసి ముట్టుకున్నా తెలియక ముట్టుకున్నా కూడా కాలుతుంది. అదేవిధంగా నీవు తెలిసి చేసినా తెలియకపో తెలియక చేసినా కూడా దానిని ఆ ఫలి ఫలితమును అనుభవిస్తున్నావు అని చెప్పి దయార్ద్రహృదయుడు కాబట్టి ఆ విప్రుడు తాను సంపాదించుకున్న కార్తీక మాస వ్రత ఫలాన్ని, కార్తీక సోమవారం నాటి ఫలితాన్ని కుక్కకు ధారపోశాడు. ఆ దానితో ఆమె పాపాలు పటాపంచలయ్యి కుక్క రూపం వదిలి దేదీప్యమానటువంటి స్త్రీ శరీరాన్ని పొంది దివ్య వస్త్రాభరణాలతో కూడిన స్త్రీ రూపం పొంది తన మిత్రులతో కూడి కైలాసం చేరుకుంది. అందువల్ల కార్తీక సోమవారం నాడు ఉపవాసం చేసి నక్తాది వ్రతాలు చేసిన వారు అన్ని పాపముల నుండి విముక్తిని పొంది శివసాయుధ్యం పొందుతారు. కాబట్టి ఈ కార్తీక సోమవారం వ్రతం చేసి మేలు పొందు మహారాజా అని చెప్పి వశిష్ఠుల వారు జనక మహారాజుకు చెప్పి ఉన్నాడు. ఇది శ్రీ స్కాంద పురాణాంతర్గత కార్తీక మహాధ్యాయాన్ ద్వితీయోధ్యాయ సమాప్త. లోకా సమస్తా సుఖినో భవంతు. ఇదే విధంగా రేపు మళ్ళా మూడవ రోజు మూడవ అధ్యాయం చదువుకుందాం, చెప్పుకుందాం కార్తీక పురాణం. అలాగే మీకు మా ఛానల్లో చెప్పేటువంటి విషయాలు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీడియో మొత్తం కూడా చూడండి. మీ తెలుసున్న బంధుమిత్రులు కూడా తెలియజేయండి. శుభమస్తు.